శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు జనవరి 16వ తేదీ గురువారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలతో పాటుగా రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను అయితే మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ చూస్తే ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్ట్ ఇంకా ఎంకరేజ్మెంట్ని అందిస్తుంది. ఇక కుంభరాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక రేపటి రోజున కుటుంబ పరిస్థితులు అనేవి అనుకూలంగా మారుతాయి. మీ ఇంట్లో ఏమైనా ఒత్తిడులు ఉంటే కనుక అవి తొలగిపోతాయి. కుటుంబ సభ్యులు అందరూ కూడా మీకు అనుకూలంగా ప్రవర్తిస్తారు. ఇక ఆఫీసులో మీకు సహ ఉద్యోగుల సహకారం అనేది పొందుతారు. రేపటి రోజున కుంభరాశి జాతకులు డబ్బులను అయితే విచ్చలవిడిగా ఖర్చు చేస్తారు. డబ్బుల విషయంలో మీరైతే ఖచ్చితంగా జాగ్రత్త అనేది తీసుకోవాల్సినటువంటి సమయం ఇది. ఇక అదేవిధంగా రేపటి రోజున మీకు ధన ఆదాయం అనేది అనుకున్న విధంగానే ఉంటుంది. ఈ సమయంలో ఆర్థిక మార్గ ప్రయోజనాలు పెరుగుతాయి. ఇంట్లో కూడా కుటుంబ సభ్యులు మీకు స్నేహితులు మెచ్చుకునే విధంగా మీరైతే మారబోతూ ఉన్నారు. రేపటి రోజున కుంభరాశి వారికి ప్రయాణాలు వాయిదా పడేటటువంటి అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇక కుంభరాశి వ్యక్తులు మీకు పెండింగ్లో పడినటువంటి పనులను అయితే పూర్తి చేసే ప్రయత్నం చేస్తారు, కానీ అందులో విఫలం అవుతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు కెరియర్ పరంగా మీరు ఒక గొప్ప విజయం సాధిస్తారు. జీవితంలో కొన్ని అనుకూలమైనటువంటి మార్పులు సంభవిస్తాయి. ఇక కుంభరాశి ఉద్యోగస్తులకు రేపటి రోజున అంతగా గొప్పగా ఏమీ కనిపించటం లేదు. అలాగని మీరైతే నిరాశ చెందాల్సినటువంటి పని కూడా లేదు. రేపటి రోజున వ్యాపారం చేస్తున్న వాళ్ళు వ్యాపారులకు మీ వ్యాపారంలో మరింత వృద్ధి అనేది కనిపిస్తోంది. ఆదాయపరమైనటువంటి మార్గాలు అనేవి రేపటి రోజున పెరుగుతాయి. ఇక మీరు కొత్తగా వ్యాపారంలో కూడా పెట్టుబడులు పెట్టేటటువంటి అవకాశం కనిపిస్తోంది. మీ ఆలోచనలు అనేవి ఖచ్చితంగా ఫలిస్తాయి. ఇక కుటుంబంలో ప్రేమ అనురాగాలు అనేవి బాగా పెరుగుతాయి. శుభకార్యాలు చేయడానికి ఆలోచన చేస్తారు. రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. కుంభరాశి జాతకులు మీకు భవిష్యత్తు గురించి మీరైతే కష్టపడి పనిచేస్తారు. అనుకున్న లక్ష్యాలు అన్నిటినీ కూడా చేరడానికి బాగా తపన పడతారు. అలాగే డబ్బులను మీరు సేవింగ్స్ చేయడానికి మీరు చేసే పనులు సఫలం అవుతాయి. ఇక మీరు విలువైన వస్తువులను కొనుగోలు చేయాలి అనుకునే మీ ఆలోచన కూడా ఫలిస్తుంది. అనుకున్న విధంగా మీకు సమయం అనేది దొరుకుతుంది. ఇక రుణ బాధల నుండి కూడా బయటపడతారు. ఇక అదేవిధంగా ముఖ్యమైన పనులు అన్నిటినీ కూడా మీరైతే పూర్తి చేస్తారు.
ఆగిపోయిన పెండింగ్ పడిన పనులు అన్నీ కూడా కంప్లీట్ చేయడంతో పాటుగా మీకు అనుకూలత అనేది బాగా పెరుగుతుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. అలాగే జనంలో మంచి ఆకర్షణ అనేది ఏర్పడుతుంది. ఇక అదేవిధంగా కోర్టు పరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే మీరు అయితే వాటిని పరిష్కరించుకుంటారు. అదేవిధంగా ఇంట్లో కుటుంబ సమస్యలకు చెక్ పెడతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీకు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం, రేపటి రోజున మీకు ఉండే సమస్యలు తొలగిపోవడం కోసం, అనుకూలమైన పరిస్థితులు కలగడానికి శివధ్యానం చేసి అదేవిధంగా విఘ్నేశ్వరుడికి పూజించండి, శుభం చేకూరుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.